తిరుమల శ్రీవారి లడ్డు వ్యవహారం రాజకీయ రంగం నుంచి సినీ రంగానికి పాకింది. లడ్డూ ఘటనలో విచారించి చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం pawan kalyan కు ప్రకాష్ రాజ్ సూచించారు. ఈ వ్యవహారంలో సినీ పరిశ్రమకు చెందిన వారంతా ఆచితూచి మాట్లాడాలని pawan kalyan హెచ్చరించారు. దీనిపై స్పందించిన ప్రకాష్ రాజ్ ఈ నెల 30 తర్వాత అన్నిటికీ సమాధానం చెబుతానన్నారు. అటు కార్తీ కూడా pawan kalyan కు క్షమాపణ చెప్పారు.
తిరుమల శ్రీవారి లడ్డూ మహాప్రసాదం కల్తీ ఘటనపై దేశవ్యాప్తంగా దుమారం రేగుతోంది. శ్రీవారి లడ్డూ ప్రసాదం వివాదంపై శుక్రవారం ప్రకాష్ రాజ్ ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు. జనసేన అధినేత pawan kalyan కోట్ చేస్తూ, మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో ఘటన జరిగిందని విచారించి నేరస్తులపై చర్యలు తీసుకోవాలని సూచించారు. మీరెందుకు అనవసర భయాలు కల్పించి దీన్ని జాతీయ స్థాయిలో చర్చించుకునేలా చేస్తున్నారని పోస్ట్ చేశారు. దేశంలో ఇప్పటికే ఉన్న మతపరమైన ఉద్రిక్తతలు చాలని అన్నారు. తిరుమల లడ్డు విషయంలో చిత్ర పరిశ్రమ వ్యక్తులు కూడా ఆలోచించి మాట్లాడాలని డిప్యూటీ సీఎం pawan kalyan సూచించారు. ఈ అంశంపై మాట్లాడితే మద్దతుగా మాట్లాడాలని, లేకపోతే మౌనంగా కూర్చోవాలి అన్నారు. మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే ప్రజలు క్షమించరన్న డిప్యూటీ సీఎం ఇది ఎంతో బాధ కలిగించే అంశమన్నారు. లడ్డూపై జోకులేస్తున్నారని, నిన్న జరిగిన సినిమా ఫంక్షన్లో కూడా లడ్డూ సున్నితమైన అంశమంటూ మాట్లాడారని గుర్తు చేశారు. నటులను తానెంతో గౌరవిస్తానని, మీరు ఒకటికి 100 సార్లు ఆలోచించుకుని ప్రతి మాట మాట్లాడాలని అన్నారు. ప్రకాష్ రాజ్ కూడా ఆచితూచి మాట్లాడాలని pawan kalyan హెచ్చరించారు. ఆయనే కాదు, సెక్యులరిజం పేరుతో మాట్లాడే ప్రతి ఒక్కరూ ఆలోచించి మాట్లాడాలని అన్నారు.
Prakash Raj garu, you have to learn your lessons. I respect you. It's not just Prakash Raj garu, all the people who thinks in the name of secularism, you're going haywire. Let me tell you guys, we are extremely hurt. Don't make a mockery out of our sentiments. We are deeply, deeply hurt. It's not fun for you, fun for you. Maybe it might be fun for you. It is not fun for us. It's a deep anguish, deep pain. Don't you ever forget.
ఉప ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలపై నటుడు ప్రకాష్ రాజ్ స్పందించారు. తాను చెప్పిన విషయాన్ని pawan kalyan అపార్థం చేసుకున్నారని అన్నారు. ప్రస్తుతం తాను విదేశాల్లో సినిమా షూటింగ్లో ఉన్నానన్న ప్రకాష్ రాజ్ ఈ నెల 30 తర్వాత ఇండియాకు వచ్చి పవన్ ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతానన్నారు. తన ట్వీట్ను మళ్లీ చదివి అర్థం చేసుకోవాలని కోరారు.
శ్రీ pawan kalyan గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. 30వ తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
సత్యం సుందరం మూవీ ప్రమోషన్లో భాగంగా యాంకర్ లడ్డూ కావాలా నాయనా అంటూ కార్తీని ప్రశ్నించింది. ఇప్పుడు లడ్డూ గురించి మాట్లాడకూడదని సున్నితమైన అంశమని కార్తీ అన్నారు.
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
లడ్డు వద్దు, ఇప్పుడు వద్దు.
కార్తీ కామెంట్స్ సామాజిక మాధ్యమాల వేదికగా వైరల్ అవడంతో డిప్యూటీ సీఎం pawan kalyan స్పందించారు. సనాతన ధర్మం జోలికి రావద్దని హెచ్చరించారు. తప్పు జరిగితే ఒప్పుకోండని, లేకపోతే సంబంధం లేదని చెప్పమంటూ వైసీపీ నేతలకు సూచించారు. తనకు pawan kalyan అంటే ఎంతో గౌరవం ఉందన్న కార్తీ తన వ్యాఖ్యలు తప్పుగా అనిపిస్తే క్షమించాలని కోరారు. తాను వెంకటేశ్వర స్వామి భక్తుడినేనని వెల్లడించారు. తానెప్పుడూ సంప్రదాయాలను గౌరవిస్తానని ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు.